హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గోధుమ పిండితో చెక్కలు చేసి చూపిస్తాను. కరకరలాడుతూ ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనం వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండితోని హెల్తీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత కరకరలాడుతున్నాయో మీకు అర్థమవుతుంది కదా సౌండ్ వింటుంటేనే. టేస్ట్లో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అయ్యే పనే లేదండి, చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. మనకి ఆశీర్వాద్ అయితే ప్యూర్గా ఉంటుంది కదా. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, స్పైసీ కోసం 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపి, మీ దగ్గర నెయ్యి ఉంటే కూడా 1 టీ స్పూన్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదు. ఇలా కలిపేసుకున్నాక వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మరి లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చిన్న ముద్దలాగా తీసుకోవాలి. సర్ఫేస్ మీద కానీ లేదంటే చపాతి పీట మీద కానీ కొంచెం పొడి పిండి చల్లుకొని పల్చగా ప్రెస్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మనకి చపాతి పిండి అంత మందంగా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి మెత్తగా వస్తాయి, కరకరలాడుతూ రావు అన్నమాట. చాలా పల్చగా ప్రెస్ చేసుకోవాలి. పల్చగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఏదైనా ఎడ్జెస్ ఉన్న గ్లాస్ కానీ గిన్నె కానీ ఇలా బాక్స్ మూత కానీ ఏదైనా తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. మనం ఎంత పెద్ద చపాతి పిండి అదే ఎంత పెద్ద చపాతి ప్రెస్ చేసుకుంటే అని ఎక్కువ ఒకేసారి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసేసుకున్నాక వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని కొద్ది హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. మనకు వేస్తూనే నురుగు వస్తుంది కదా, ఇవి బాగా ఫ్రై అయ్యాయి అంటే అసలు నురగ రాదు. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ టైంలో తీసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులు ఉన్నా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ టైంలో ఇవ్వడానికి సూపర్ హెల్దీ స్నాక్స్. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే.
అలాగే నెక్స్ట్ వాయి కూడా వేసుకోవాలి. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.